మహాదేవ శంభో శంకర.
ఏయ్! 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 భలే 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 భలే. అరే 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 అరే. అవును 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 అవును.
ఏంది పోరగాడు డప్పు కళాకారునిగా మారిర్రు అనుకుంటారా? అవ్వ తోడు చెప్తున్నా కానీ ఏ కళాకారులైనా ఒకటే కళ బిడ్డ. ఎందరో మహానుభావులు, అందరూ కొందరే జానపద కళాకారులు వాళ్ళు మేము. కాబట్టి ఇక మీకు తెలిసిందే, పుష్ప 1 పుష్ప 2 ఇవన్నీ తీసి పక్కన పెడితే పల్లెటూరు న్యాచురల్ స్టార్స్ మనం. సో జంగమ పల్లెటూర్లల్లో జంగమ దేవర్లు వినింటారు కదా, ఆ జంగమ దేవర్లు కళ. తుపాకీ రాముని చూసినాం, తుపాకీ వేల్చినాం, ఒబామాని అన్నాడు, ఆ ఒబామాని కూడా కల్పిస్తా తుపాకీ రాముని. మళ్ళీ హరిదాసు కీర్తనలు అన్నారు, చక్కగా హరిదాసు కీర్తనలు వాడిర్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇప్పుడు జంగమ దేవర్లు ఇలాంటి కళాకారులు వీళ్ళు గంట పట్టుకొని శంఖానాదం ఊదుకుంటూ చక్కగా అన్న చెప్పుడు కంటే మనసు మలేషియా దమ్ము దుబాయ్ అయినా చూపిస్తే మంచిది కదా, చెప్పుడు తక్కువ చూపించలేక శంఖం చలో హర హర మహదేవా. అది ఒక్కసారి అన్న.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
మీ పేరు,
మా పేరు విభూతి శ్యాంప్రసాద్ అంటారండి.
మీరు ఏ ఊరు?
రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా.
ఓకే,
అయితే మొత్తం విభూతి బ్రదర్స్, మిగతా విషయం మా వారు చెప్తారు.
ఇవన్నీ చెప్పాలంటే ఫస్ట్ మీ కళ ఉండాలి, తర్వాత మాట ఉండాలి.
అవును అవును, అదే అదే.
కళ వెనకాల మాట మాట్లాడదాం. ఏయ్.
హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభు. ఓయ్ ఓయ్ జంగమా ఓంకారలింగమా నాణ్యమైన జంగమా మా ప్రాణలింగమా సంక్రాంతి పండుగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణ గలువు, సాంబశివుని కరుణ గలువు. శ్రీశైలం మల్లన్న, శ్రీశైలం మల్లన్న, ద్రాక్షారం భీమన్న, కోటిపల్లి సోమన్న, కోటిపల్లి సోమన్న, సామర్లకోట సోమన్న, అందరిలోన నీవన్నా, కాశీలోన నీవన్నా, గయాలోన నీవన్నా, ప్రతి జీవిలో నీవన్నా, మీ తాతగారు స్వర్గంలో గోతోక పట్టుకుని స్వర్గానికి వెళ్ళాలంటూ అందరినీ దీవించాలి, భోగభాగ్యాలు కలగాలంటూ, సిరి సంపదలు రావాలంటూ, అందరు బాగుండాలంటూ హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో భవతి భిక్షాం దేహి.
మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర పురాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
అవునవును.
మాతా చ పార్వతీ దేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
అవునవును.
అయి ఆనందవల్లి అమృతకర తల్లి ఆదిశక్తి పరాయి మాయా మాయా స్వరూపిణి స్ఫటికమణిమయి మా మతంగి షడంగి జ్ఞాని జ్ఞాన స్వరూపిణి నరణ పరమలి నాద ఓంకార యోగి యోగి యోగా సదస్థ భువనవశకరి సౌందరి ఐ నమస్తే.
హర నమ పార్వతీ
పతయే హర హర మహాదేవ.
ఇటువంటి కళ్ళన్నీ కూడా చాలా వరకు పురాతనమైనటువంటి ఇవన్నీ కూడా మన ఒక భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లోను, అలాగే మన తెలంగాణ రాష్ట్రంలోను మరి ఉన్నటువంటి కళలు ఇవి.
అవునండి. కళలు.
మరి హరికథలు, మరి అలాగే బుర్రకథలు, ఒగ్గు అలాగే.
బుర్ర కథలు, అలాగే ఒగ్గు కథ,
ఎవరు?